మన దేశంలో చాలామంది రైతులు, సామాన్యులు సంపాదించిన దాంట్లో సగం వడ్డీలకే కట్టేస్తున్నారు. కానీ ఒక చిన్న పల్లెటూరులో రామయ్య అనే రైతున్నాడు. ఆయన వయసు 48 ఏళ్లు. ఈ రోజు వరకు ఆయన ఒక్క రూపాయి కూడా ఎవరికీ అప్పులేడు. బ్యాంక్ గడప తొక్కలేదు, వడ్డీ వ్యాపారి దగ్గరకు వెళ్ళలేదు. ఆయన ఈ అద్భుతాన్ని ఎలా సాధించాడు? దీని వెనక ఒక బలమైన కథ ఉంది. రామయ్య చిన్నప్పుడు వాళ్ళ నాన్న సోమయ్య రాత్రిళ్ళు నిద్రపోయేవాడు కాదు. సోమయ్య మంచి రైతే, కాని బ్యాంక్ లోన్లకి బానిస. ఇంట్లో పాత మంచం మీద అటూ ఇటూ దొర్లుతూ రేపు వడ్డీ వ్యాపారొస్తాడు, ఏం చెప్పాలి అని భయపడేవాడు. రామయ్య ఆ భయాన్ని కళ్లారా చూశాడు. అప్పుడే ఒక ప్రతిజ్ఞ చేశాడు. నా బాడీ ఇంట్లో ఉన్నా నా మైండ్ అప్పుల చేరిలో ఉండకూడదు అని. 17 ఏళ్లొచ్చినప్పుడు పంట నష్టం వచ్చింది. వాళ్ళ నాన్న మళ్లీ అప్పు తీసుకోవడానికి లోన్ పేపర్ల మీద సంతకం పెడుతున్నాడు. ఆయన చేతులు వణుకుతున్నాయి. అప్పుడు రామయ్య తాతయ్య రామయ్యని పక్కకు లాగి ఒక మాట చెప్పాడు. ఒరే రామయ్య, అప్పు పత్రం మీద సంతకం పెట్టడం అంటే అరువు తెచ్చుకున్న సిరాతో రాసినట్టు. వానొచ్చే అసలా చెరిగిపోయినా నువ్విచ్చిన మాట మాత్రం నిలబెట్టుకోవాలి. గుర్తుపెట్టుకో, అప్పు పేపర్ల మీద రాసేది ఇంకుతో కాదురా, మన చెమటతో. ఆ మాట రామయ్య గుండెల్లో దిగిపోయింది. రామయ్య దగ్గర డిగ్రీ లేదు, కాని డిసిప్లిన్ ఉంది. ఆయన సంపాదించిన ప్రతి 1000 రూపాయల్ని వెంటనే 4 కవర్లలో విడదీసేవాడు. మొదటిది 500 రూపాయలు, అంటే 50% ఇంటి ఖర్చులకి. రెండవది 200 రూపాయలు, అంటే 20% చిన్న పొదుపు కోసం. మూడవది మరో 200 రూపాయలు, అంటే 20% ఆపద నిధి కోసం. ఇది ఎవ్వరికీ తెలియని కబురు. నాలుగవది 100 రూపాయలు, అంటే 10% పెట్టుబడి కోసం. అందరూ దీంతో ఏం మిగులుతుందిరా అని నవ్వేవాళ్ళు. కానీ 5 ఏళ్లయ్యేసరికి రామయ్య దగ్గర 12 నెలలకు సరిపోయే ఎమర్జెన్సీ క్యాష్ రెడీగా ఉంది. రామయ్యకి 23 ఏళ్లొచ్చాయి. ఫ్రెండ్స్ అందరూ ఈఎంఐలో కొత్త బైక్స్ కొన్నారు. అరే రామయ్య, లోన్ తీసుకో, లైఫ్ ఎంజాయ్ చెయ్యి అని ఎగతాళి చేసేవాళ్ళు. రామయ్య కంట్రోల్ చేసుకున్నాడు. 3 ఏళ్లు గడిచాయి. ఒకరోజు సంతలో ఒకడు అర్జెంటుగా తన కొత్త బైక్ అమ్మేస్తున్నాడు. రామయ్య వెంటనే తన దగ్గర ఉన్న హార్డ్ క్యాష్ ఇచ్చాడు. క్యాష్ ఇచ్చినందుకు అతనికి 25% డిస్కౌంట్ వచ్చింది. ఫ్రెండ్స్ ఈఎంఐలు కట్టి వడ్డీతో కలిపి 2 బైక్ల రేట్ కట్టారు. రామయ్య సగం రేటు కట్టి ఓనర్ అయ్యాడు. అప్పుడు అర్థమైంది అతనికి, ఓపిక నీకు డబ్బును తిరిగిస్తుందని. పక్కింటివాడు క్రికెట్ చూడడానికి లోన్ పెట్టి పెద్ద కలర్ టీవీ కొన్నాడు. రామయ్య తన పెట్టుబడి కవర్ నుండి డబ్బులు తీసి ఒక ఆవుని కొన్నాడు. దాని పేరు లక్ష్మి. పక్కింటివాడి టీవీ 2 ఏళ్లలో పాతదైపోయింది. కాని రామయ్య లక్ష్మి పాలిచ్చింది, దూడనిచ్చింది, రామయ్య జేబులోకి డబ్బులేసింది. టీవీ చూస్తూ పక్కింటివాడు టైం వేస్ట్ చేశాడు. ఆవుతో రామయ్య మనీ క్రియేట్ చేశాడు.
కొన్నేళ్లకి పెద్ద కరువు వచ్చింది. బ్యాంకులు వడ్డీ రేట్లు పెంచేశాయి. అందరూ భయపడ్డారు, భూములు అమ్మేసుకున్నారు. కాని రామయ్య తన ఎమర్జెన్సీ ఫండ్ ఓపెన్ చేశాడు. అప్పుడు రామయ్యకి మైండ్ పనిచేసింది. అందరూ నీళ్లెక్కువ కావాల్సిన పంట వేస్తే రామయ్య చిక్కుడు పంట వేశాడు. దీనికి తక్కువ నీళ్లు కావాలి. ఆయన సర్వైవ్ అయ్యాడు. దీన్ని బట్టి ఏ అర్థమైంది? అప్పు లేకపోతే నీ మైండ్ క్రియేటివ్గా ఆలోచిస్తుంది. రామయ్య స్టోరీ విన్నాక మీరు అనుకోవచ్చు, ఇది రైతులకు కదా, మాకు సిటీలో ఎలా యూజ్ అవుతుంది అని. రామయ్య సింపుల్ లాజిక్ చెప్తాడు. మీరు 50,000 పెట్టి ఐఫోన్ ఈఎంఐలో కొంటాడు. ఒక సంవత్సరం తర్వాత దాని వాల్యూ 30,000 అవుతుంది. కానీ అదే 50,000ని ఎమర్జెన్సీ ఫండ్లో పెడితే జాబ్ పోయినా, హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఆ డబ్బు మిమ్మల్ని కాపాడుతుంది. వడ్డీ అనేది ఓపిక లేని వాళ్ళు కట్టే ట్యాక్స్. ఈరోజు రామయ్య వయసు 48 ఏళ్లు. సాయంత్రం అరుగు మీద కూర్చుని నక్షత్రాలు చూస్తుంటాడు. ఎవరైనా మీ సీక్రెట్ ఏంటి అని అడిగితే రామయ్య నవ్వి ఇలా చెప్తాడు. తలమీద అప్పుంటే అమావాస్య చీకటి కూడా భయంగా ఉంటుంది. అప్పు లేకపోతే చీకటి కూడా వెన్నెలలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి లేని డబ్బుతో మనకు అవసరం లేని వస్తువులు కొనకండి. అప్పులేని నిద్ర కోట్లు విలువ చేస్తుంది.